అనంతపురం నగరం ఎమ్మెల్యే దగ్గుపాటి ఆదేశాలు అనుసారం తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను 4వ డివిజన్ కన్వీనర్ కల్పన రాణి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకత ఉంది. అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడూ ప్రజాపక్షంలోనే మనం ఉంటాం. జీవితం ఉన్నంత వరకు, చివరి రక్తపు బొట్టున్నంత వరకు ప్రజలకు ఏం చేయాలో అవన్నీ చేస్తానే ఉంటాం.
ఏంటి అన్న బాగా ఏంటి బాగా కనిపించదు. ఎట్లా తీసుకోకూడదా?
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకంతా నమస్కారము. ఈరోజు జరుపుకుంటున్న మన చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మరి నెక్స్ట్ వచ్చి మన ప్రియతమ నాయకుడు ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు, అతను స్థాపించినది 82లో స్థాపించినారు ఈ పార్టీ. అప్పుడు నుంచి ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి సంక్షేమాలు కానీ ఏవైనా కానీ అభివృద్ధి బాగా జరుగుతుంది. ఇప్పుడు మన అనంతపూర్ అర్బన్ దగ్గుపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో మేము జరుపుతున్న అనంతపూరు 4th division Kalpanarani మాట్లాడుతుంది. మరి నెక్స్ట్ ఏమంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 9 నెలల్లో మనకి ఎన్నో జరిగినాయి. పెన్షన్స్ కానీ, వృద్ధ పెన్షన్లు కానీ, విడో పెన్షన్స్ కానీ, మరి నెక్స్ట్ వచ్చి వికలాంగుల పెన్షన్లు కానీ, స్టోర్ కానీ ప్రతి ఒక్కటి అన్ని దాంట్లో ముందంజలో ఉన్నారు. మన ప్రభుత్వము ఎప్పుడూ కానీ మంచి చేయాలని చూస్తున్నారు. దానివల్ల మనము ఇంతకి ఇంకా మనము మంచి పనులు చేయాలని మన టీడీపీ తరఫున అందరికీ మేము కోరుతున్నా. ఎందుకంటే మనము ఆడవాళ్ళు పొదుపు సంఘాలు కానీ ఆడవాళ్ళు ఇంట్లో ఉండి నలిగిపోతుంటే ప్రతి దాంట్లోనూ హక్కు కల్పించిన మన టీడీపీ కార్యక్రమము చంద్రబాబు నాయుడు. మరి నెక్స్ట్ వచ్చి మనకి ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి నందమూరి తారక రామారావు గారు, మన ఎన్టీఆర్ గారు ఆడవాళ్ళని ఎప్పుడు ఇంట్లో ఉండకూడదు, ప్రతి దాంట్లోనే ముందంజలో ఉండాలని మన ఎన్టీఆర్ గారు ముందంజలో ఉండాలని చెప్తున్నారు. 43 సంవత్సరాలు అవుతుంది పార్టీ స్థాపించిన, కానీ ఆడవాళ్ళకి ఇంకా చాలా జరగలేదు అని అందరూ అంటున్నారు. కానీ చాలా అభివృద్ధి జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలో ఎవరెవరు మన జనసేన కానీ మన బీజేపీ కానీ ఈ మూడు కుటుంబంలో ప్రతి ఒక్కటి ఆడవాళ్ళకి అంటూ ప్రాధాన్యం ఇస్తూ ప్రతి ఒక్కటి లోను కానీ, బీసీ కానీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ, ఓసీ ఎస్టీ వాళ్ళకి కానీ అందరికీ కానీ లోను అన్ని దానిలలో కావాలా, అన్ని దానిలలో వీళ్ళు ముందు ఉండాలా. కుటుంబ మిషన్లు కానీ ఆడవాళ్ళకి ఉపాధి హామీలు కల్పిస్తున్నారు. ప్రతి ఒక్క దాంట్లోనే జనాలు ముందుకు రావాలా, ఆడవాళ్ళని ప్రతి దాంట్లోనే అందరూ ఆడవాళ్ళే ఉండాలి.
అంతే పొలిటికల్లో కానీ ఆఫీసుల్లో కానీ ప్రతి రంగాలలో కానీ ఆడవాళ్ళే ఉన్నారు. దానివల్ల మనకి తెలుగుదేశం పార్టీ ద్వారా మనకి చంద్రబాబు నాయుడు మనకి అన్ని దానిలలో ముందు ఉండి ఆడవాళ్ళని నడిపిస్తున్నారు. ఫస్ట్ గారు మనకి ప్రతి ఒక్క దానికి అభివృద్ధి జరగాల, ఆడవాళ్ళు ముందుకు రావాలా అనే ఉద్దేశంతో ఈ పార్టీ స్థాపించినారు. 82 నుంచి ఇప్పటికి 43 సంవత్సరాలు అవుతుంది. దానివల్ల ఈరోజు మేము ఈ కార్యక్రమం జరుపుకుంటున్న 4th division Anantapur Kalpanarani నేను అందరికీ మా తోటి కార్మికులతో వచ్చినారు. దానివల్ల నా కుటుంబ సభ్యులకంతా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నాను.
మన TDP తరపున వచ్చిన మా మహిళా మండల వాళ్ళకు ధన్యవాదాలు. మా కుటుంబ సభ్యులందరికీ ఉల్లాసంగా కావాలని ధన్యవాదాలు. 82లో ఎన్టీ రామారావు గారు మహానుభావుడు ఎంతో 82లో స్థాపించి 89 నెలల్లోనే ఎంతో దిగ్విజయంగా 225 సీట్లు సంపాదించిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అటు నుంచి వస్తానే మహానుభావుడు ఆడోళ్ళకు 33% అని ఒక ఆర్టీసీలో కానీ బ్యాంకుల్లో కానీ చదువుల్లో కానీ ఎక్కడ చూసినా బస్సు ఎక్కినా రైట్ చెప్పినా ఆడ మనిషే ఉంటుంది, రైలు ఎక్కినా ఆడ మనిషే ఉంటుంది, ఎక్కడ చూసినా లేడీసే. ఇంతకుముందు ఇళ్ళల్లోనే ఉండేవాళ్ళు పాపము, ఇళ్ళల్లో వాళ్ళు కట్టెలతో పొయ్యిలు ఊపు ఊపు అనుకుంటా వాళ్ళు చేసుకుంటుంటే అది ఉండకూడదని చెప్పి గ్యాస్ ఇచ్చాడు. ఆ రోజు 2 రూపాయలకే బియ్యం చేసిన ఘనత మన ఎన్టీ రామారావు గారిది. అది దాన్ని చూస్తూ మన నారా చంద్రబాబు గారు దాన్ని పట్టుకొని ఈరోజు ఐటీఐలో కానీ నా పిల్లలు ఇద్దరు పిల్లలు ఉంటే ఐటీఐలో అమెరికా, లండన్, నేను కండక్టరు అయినా ఇంత చదువులు చదువుకున్నామంటే ఆయన మహానుభావుడు చంద్రబాబు నాయుడే. ఏమే దీన్ని కాబట్టి ఉగాది పండగ, రంజాను, శ్రీరామనవమి అందరికీ శుభాకాంక్షలు చెబుతూ ధన్యవాదాలు.
అనంతపురం నగర ప్రజలకు ఉగాది, రంజాన్ మరియు శ్రీరామనవమి ముందస్తు శుభాకాంక్షలు. ఈరోజు యావత్తు భారతదేశం గర్వించదగ్గ రోజు. ఎందుకనగా 1982వ సంవత్సరంలో ఆనాటి పరిస్థితులు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాటి నెలకొన్న పరిస్థితులలో తెలుగువాడి ఆత్మాభిమానం పేరట వెలసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1982వ సంవత్సరం మార్చి 29వ తేదీన స్థాపించారు. స్థాపించిన అనతి కాలంలోనే 9 నెలల కాలంలోనే ఎవరి ఊహకు అందని విధంగా శాసన సీట్లు గెలుచుకొని తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించారు. ఇది భారతదేశ చరిత్రలో చాలా అరుదైన విషయం. ఇది తెలుగుదేశం పార్టీ అనేది ప్రజల నుంచి ప్రజల కోసం, ప్రజల నుంచి ప్రజల కోసం పుట్టినది. ఈ పార్టీ ముఖ్య ఉద్దేశం బడుగు బలహీన వర్గాలు కనుక అట్టడుగునున్న వారి జీవితాలను మార్చి వాళ్ళ అందరినీ పైకి తీసుకొని రావాలా అని ఒక సదుద్దేశము. అలాగే మహిళలకు కూడా పురుషులతో పాటు సమాన హక్కు కల్పించి వాళ్ళకి కూడా సమాజంలో తగిన గౌరవం ఇచ్చి వాళ్ళని సామాజికంగా ఆర్థికంగా మంచిగా వాళ్ళు కూడా రాణించాలా అన్ని విధాలలో అని దానిని ప్రారంభించారు మన అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆయన స్థాపించిన ఈ పార్టీని మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని అలా కొనసాగిస్తూ ఇంకా ఉజ్వలంగా పైకి తీసుకొచ్చారు. ఆయనకున్న అపారమైన రాజనీతితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మంచిగా తెచ్చారు. మధ్యలో కొంచెం సర్వనాశనం అయినా మరి ఇప్పుడు మంచి పట్టాలు ఎక్కింది రైలు. యాక్చువల్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అత్యాధునికంగా ప్రగతి పదంలో దూసుకుపోతున్నది. ఈ సందర్భంలో ఇంకా మేము కోరుకునేది ఏంటంటే, మాకు ఇంకా అంటే ప్రజల తరఫున ప్రజల మనోభావాలు గుర్తించే విధంగా ఏ విధంగా అంటే రానున్న కాలంలో విద్య, వైద్య సంక్షేమాన్ని ఇంకా కొంచెం మెరుగ్గా కొనసాగించాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రజలకు, ఈ నగర ప్రజలందరికీ మరియు మా శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి అందరికీ నమస్కరిస్తూ కృతజ్ఞతలు. అలాగే ప్రజలందరికీ 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మునగల రమేష్ బాబు.
Fourth division.
నమస్కారం అండి. 4th division కల్పన గారు మాకు కార్పొరేట్గా ఉండాలని అనుకుంటున్నాము. తను అన్ని దానిలలో మాకు ఇంటింటికి వచ్చి ప్రతి ఒక్కటి మీకు అందాయా లేదా అని కనుక్కుంటూ ఉంటుంది. ఆమెను గెలిపిస్తే మాకు ఇంకా కొంచెం అభివృద్ధి చెందుతుందని మా నమ్మకము. ఖచ్చితంగా ఆమె రావాలని కోరుకుంటున్నాము. తెలుగుదేశానికి మా కృతజ్ఞతలు. కూటమి ప్రభుత్వం మేమందరం కృతజ్ఞతగా ఉంటాము.
దానికి చంద్రబాబు నాయుడికి, మనకు వచ్చిన టీడీపీ జనసేనకి, బీజేపీ ప్రభుత్వానికి అందరికీ నమస్కారములు. పేరు పేరున చెప్పుకున్నందుకు కృతజ్ఞతలు. మాకు ఇప్పుడు 2 రూపాయలు బియ్యంతో ఫస్ట్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు 2 రూపాయలతో పెట్టిన స్థాపించినందుకు తర్వాత 5.5తో నుంచి వచ్చింది. ఇప్పుడు పొదుపు సంఘాలకు కానీ, డ్వాక్రా ప్రభుత్వాలకు కానీ, అన్నిటికీ కుట్టు మిషన్లకు కానీ అన్నిటికీ ముందంజు అడుగులోనే ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వం నుంచి ముందడుగులోనే లేడీస్కే ముందడుగు, మహిళలకి ముందడుగు వేస్తున్నారు. దానికి ఇప్పుడు మాకు కల్పన మాకు బాగా కార్పొరేట్ బాగా కేవైసీ అన్నీ బాగా చేపించింది. స్టోర్కి కానీ అన్నిటికీ కానీ పిలుచుకోపోయి ఇంటింటికి వచ్చి మాకు ఇంటికి వచ్చి బాగా సహాయం ఇంటి మనిషిలాగా మా కుటుంబం లాగా అంతా ఇంటికి వచ్చి చేసినారు.
మా ఇంటి మనిషిలాగా,
ఆమె కార్పొరేట్గా ఉండాలని చెప్పనేసి మేము కోరుకుంటున్నాం.
మా కోరిక అదే, మా కోరిక అదే.
రాణి గారు ఫోర్త్ డివిజన్ కల్పనారాణి గారు మాకు అందరి ఇంటింటికి వచ్చి అన్నీ అందినాయి లేదా, పెన్షన్లు, రేషన్ కానీ ఇంకా ఏమైనా కానీ అన్నీ అడుగుతున్నారు. అవన్నీ బాగా మాకు మా ఇంటి దగ్గరికి వచ్చి చెప్తున్నారు. ఏదన్నా పని ఏమన్నా ఇట్లా ఏమన్నా ఫంక్షన్లు అట్లా పడినా కానీ రమ్మని చెప్తున్నారు ఇంటి దగ్గరికి.
సొంత మనిషిలాగా కలిసిపోతుంది మమ్మల్ని అని చెప్పని.
సొంత మనిషిలాగా మాకంతా కలిసిమెలిసి బాగా చేస్తున్నారు. మా కల్పనారాణి గారే మాకు గా రావాలని కోరుకుంటున్నాము.